Hi friends, welcome back to Anu's Trendy Collections. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం. నేను స్టార్ట్ చేసిన ఈ కొత్త బిజినెస్ సారీస్ బిజినెస్. సారీస్ అనే కాదు, ఇందులో మీకు అన్ని వెరైటీస్ అయితే వస్తాయి. ఫస్ట్ అయితే నేను సారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చాలా సారీ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. హై క్వాలిటీ లో బడ్జెట్ అనమాట. నేను ఎలా అయితే సెర్చ్ చేసి నాకు ఎక్కడ తక్కువ రేటుకు వస్తుంది, ఎక్కడ మంచి క్వాలిటీ వస్తుంది అని ఎలా చెక్ చేసుకుంటానో మీరు అదే ఎక్స్పెక్ట్ చేస్తారు అని నేను నా మైండ్లో పెట్టుకొని మీరు ఎలా ఆలోచిస్తున్నారో అలాగే ఆలోచించి స్టాక్ అనేది రెడీ చేసుకున్నాను. అదే అండి ఈ స్టాక్ అంతా. సో ఇవన్నీ ఏం తెచ్చాను ఏంటనేది మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ మీకు చూపించాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న శారీస్ ఇవన్నమాట. చాలా బాగున్నాయి. ముందే చెప్తున్నాను, all over India free shipping అయితే ఇస్తున్నాను అనమాట. శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అసలు ఏం శారీస్ ఉన్నాయి, ఏం ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి అనేది ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను. వీటిలో ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మీకు కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మనకి ముందే పే చేసుకొని ఆర్డర్ అనేది తీసే ముందే పే చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసేసుకోండి. సో వీటిలో ఏదైనా మీకు నచ్చితే అయితే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి నాకైతే పెట్టేసేయండి. ఫస్ట్ చూపిస్తున్న శారీస్ వచ్చేసి pure georgette, rainbow colours lace ఉన్న ప్యూర్ జార్జెట్ శారీస్ అనమాట. దీనిపైన గోల్డ్ కలర్ టిక్కీస్ అయితే వస్తాయి. శారీ అయితే స్మూత్ గా చాలా బాగుంది. సో ఇదిగోండి, ఒక్క చేతిలోకి వచ్చేసింది శారీ అంతా. సూపర్ ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో అయితే ఫుల్ ట్రెండ్ అవుతుంది శారీ. ఇదిగోండి, దీనికి ఎంబ్రాయిడింగ్ విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. మనకి కట్ వర్క్ కూడా వచ్చింది హ్యాండ్స్ లో. మీకు కావాలంటే ఈ వర్క్ ని మీరు హ్యాండ్స్ వేయించుకోవచ్చు, లేదంటే బ్యాక్ నెక్ కూడా వేసుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. మీకు దగ్గర నుంచి కూడా క్లియర్ గా చూపిస్తాను చూడండి. మంచి క్వాలిటీ, తక్కువ కాస్ట్ లో అనమాట. అండ్ ఈ శారీ ఎక్కడ ఎవ్వరు ఇవ్వని ప్రైస్కి అయితే నేను ఇస్తున్నాను. ఈ శారీ వచ్చేసి మీకు just five ninety nine with free shipping. దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసం నేను ఇలా పెడతాను, ఒక్కొక్కటి చూపిస్తాను, చూసుకోండి. ఇదిగోండి, రాణి pink, violet, dark violet colour, blue colour, white colour, pink, green and black. Black ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి, అసలు ఎంత బాగుందో. మీ అందరికీ సూపర్గా నచ్చిద్ది. ఇదిగోండి ఎంత బాగుంది కదా. సో బ్లౌజ్ కానీ బ్లా శారీ కానీ ఇలా వేశారంటే ఈ శారీలో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. వన్ బై వన్ అయితే మీకు ఇలా చూపిస్తాను, మీరైతే సెలెక్ట్ చేసేసుకోండి. బ్లాక్ చూసారా, అద్దరిపోయింది కదా. బ్లాక్ కలర్ లో విత్ సీక్వెన్స్ రెయిన్బో కలర్స్ తో లేస్ వచ్చేసింది. Embroidering and with sequence work అయితే ఉంది. కట్ వర్క్ కూడా వచ్చింది. మనం ఇది కావాలంటే హ్యాండ్స్ కి వేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ నెక్ కూడా వేసుకోవచ్చు. అద్దరిపోయింది. ఎట్లాంటి పార్టీలో ఫంక్షన్ లో అయినా కూడా స్పెషల్ అట్రాక్షన్ అయితే మీదే అవుతుంది. చూసేయండి, ఇందులో కలర్ ఆప్షన్స్ ఏమున్నాయి చూపిస్తున్నాను. అందరికీ బ్లాక్ అని అనిపించినా కూడా బ్లాక్ కలర్ మీద ఇష్టం అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకే ఫస్ట్ బ్లాక్ అయితే చూపించేస్తాను. వైట్ తర్వాత బ్లాక్ చూపించాను. నెక్స్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసి ఇదిగోండి గ్రీన్. అబ్బా ఏముంది లేండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. Five ninety nine free shipping అనమాట. అండ్ ఇదిగోండి పింక్ సూపర్ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ప్యూర్ వాయిలెట్ అనమాట. మీకు ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. డార్క్ బ్లూ కలర్ సూపర్గా ఉంది, రాయల్ బ్లూ అనమాట. ప్లెయిన్ కాదు, దీంట్లో గోల్డెన్ టిక్కీస్ కూడా వచ్చేసాయి. శారీ అంతా వస్తుంది అనమాట. మీకు ఓపెన్ చేసిన వైట్ శారీ ఉంది కదా, దీంట్లో అయితే మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. కలర్ శారీ అయితే ఇంకా బాగా తెలిసేది వైట్ కన్నా కూడా, కానీ ఇది ఆల్రెడీ బ్లౌజ్ ఓపెన్ చేశాను కదా అని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్యూర్ జార్జెట్ అండి, అసలు మొత్తం శారీ అంతా ఇలా టిక్కీస్ వస్తాయి, లేస్ వస్తుంది అనమాట. చాలా బాగుంటది. సో అన్ని శారీస్ ఇలాగే ఉంటాయి. మీకు శారీ కొరియర్ చేసేటప్పుడు కూడా మొత్తం చెక్ చేసి మీకైతే కొరియర్ చేస్తాను. ఎందుకంటే మీకు ఉంటుంది కదా డౌట్, ఏమైనా డ్యామేజ్ వచ్చిద్దేమో, దారాలు పోతాయేమో అని చెప్పేసి ఆ భయాలు కూడా లేకుండా నేను చెక్ చేసి మరీ పంపిస్తాను నేను మీకు. ఇదిగోండి దీని బ్లౌజ్ అయితే వైట్ బ్లౌజ్ చూసారు కదా, ప్యూర్ జార్జెట్లో ఇదనమాట. Just five ninety nine free shipping, all over India free shipping అనేది చేస్తాను. చూసారా కలర్ డార్క్ పింక్, పింక్ రాణి పింక్ అంటాం కదా అది అనమాట. సో ఇది చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ కలర్, కనకాంబరం, లైట్ కనకాంబరం కలర్ అనమాట. ఇదిగోండి రెయిన్బో, రెయిన్బో శారీస్ అంటే మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది. వీటన్నిటిని రెయిన్బో శారీస్ అంటాం. ఇవ్వండి ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అయితే. వీటిల్లో మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఫోన్పే చేయాలి, ఫోన్పే నెంబర్ కూడా ఇస్తున్నాను. ఏదైతే వాట్సాప్ నెంబర్ ఉందో దానికే ఫోన్పే కూడా ఉంది. అండ్ నో సిఓడి అండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. బ్లాక్ లవర్స్ కోసం బ్లాక్ శారీస్ అనమాట. అన్ని black saris, black and white అనమాట. సూపర్ గా ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ శారీ అలా కట్టామంటే అదృష్టంగా ఉంటది. డైలీ వేర్ కి యూజ్ చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్ కి, చిన్న చిన్న పార్టీస్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంది. చూసారా, ఈ శారీ వచ్చేసి లైన్స్ లో అండ్ ఇక్కత్ ప్రింట్ తో అయితే వస్తుంది. అండ్ అంచులో ఇంకొక మనకి యాడ్ ఆన్ అవుతుంది పింక్ అండ్ గోల్డ్ అనమాట. సూపర్ గా ఉంది. ఎవరికైనా ఈ కలెక్షన్ కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ కి అయితే చేసేయండి. అందరు సిఓడి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు, లేదండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదనమాట. ముందే పే చేయాలి. ఫోన్ పే చేసేసి మీరు వాట్సాప్ కి శారీ సెలెక్ట్ చేసుకున్న స్క్రీన్ షాట్, ఫోన్ పే చేసిన స్క్రీన్ షాట్ షేర్ చేస్తారంటే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. All over India free shipping అనమాట. ప్యూర్ జార్జెట్ సూపర్ గా ఉన్నాయి, చూసేయండి. ఇది డ్యూయల్ షేడ్ అయితే వస్తుంది, గ్రే అండ్ బ్లాక్. ఇది ప్యూర్ బ్లాక్ అనమాట. ఇందులో ఉన్న కలెక్షన్ అదే కలెక్షన్స్ ప్రింట్స్ మొత్తం మీకు ఇలా పెట్టేస్తున్నాను చూడండి. మీకు నచ్చిన శారీ మాత్రం స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేసేయండి, మీకు కన్ఫర్మ్ అయిపోతుంది ఆర్డర్ అనేది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంది. ఒకటే డబల్ తీసుకున్నాను అనమాట, ఇవి బాగుండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి just four ninety nine all over India free shipping అనమాట. కలర్స్ అయితే చూపిస్తాను చూసేయండి. Dual shade grey and black and heart symbol తో అయితే ఉంది, హార్ట్ సింబల్ తో అయితే ఉంది. సో ప్యూర్ జార్జెట్ అనమాట, మీకు చాలా బాగుంటది. ఇది వచ్చేసి లైన్స్ లో ఉందన్నమాట, మనకి బార్డర్ లో ఇలా వస్తుంది, సూపర్ గా ఉంటది, చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ తో ఫ్లోరల్ లో వచ్చేసింది, వైట్ అండ్ బ్లాక్ కలెక్షన్. చాలా మంది బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, బాగుంటది, డైలీ డైలీ వేర్ కావాలి అనుకుంటారు కదా వాళ్ళకి. మొత్తం చూడండి, ఒక శారీ ఒక చేతిలోకి వచ్చేసింది, అంత బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది హార్ట్ సింబల్ శారీ. ఇవి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఈ శారీ కొంచెం పెద్ద హార్ట్స్ అండ్ చాలా చిన్న హార్ట్స్ అన్నమాట, సూపర్ గా ఉన్నాయి, మిస్ అవ్వకండి. Just four hundred and ninety nine pure georgette saris, all over India free shipping.
ఫ్రెండ్స్, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి గుంటూరు కారం అనమాట. చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు శారీస్. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయి, ఆ శారీ స్పెషల్ ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. అండ్ మనకి డ్యూయల్ కలర్స్తో అయితే వస్తాయి అనమాట. ప్రతి దాంట్లో two or three colours mix-up అయ్యి వస్తాయి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఫుల్ షైనీగా చక్కగా లైన్స్ వచ్చేసి చూసారు, ఇక్కడ షిమ్మర్ లైన్స్ ఎన్ని వచ్చాయో. షిమ్మర్ లైన్స్ తోని ప్రింట్ కూడా ఎక్సలెంట్ గా ఉంది, చూసేయండి. మీకు శారీ బార్డర్ లో ఒకలా ఉంది, శారీ అంతా ఒకలా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇస్తాడనమాట. మనకి బార్డర్ లో ఏదైతే ఉందో అదైతే శారీ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ ఇది, శారీ అంత ఇది అనమాట. మీకు ఫుల్ లైట్ వెయిట్, ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, ఏ ఫంక్షన్ లో అయినా కూడా మంచిగా అలా వేసుకొని ఉండొచ్చు అనమాట. ఎక్కువ ఇదిగా లేదు, చాలా బాగుంది. అంటే బరువుగా ఏం లేదనమాట, ఫుల్ లైట్ వెయిట్గా ఉంది, మంచిగా ఉంది, ఫుల్ క్లాసీగా ఉంది శారీ అయితే. ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉందండి గుంటూరు కారం. దీంట్లో రెండు రకాలుగా ఉన్నాయి. ఫస్ట్ ఐటమ్ అయితే ఫస్ట్ రకం అయితే ఇదనమాట. ఇంకొక రకం కూడా ఉంది, మీకు అది కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, శారీ అంతా అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వస్తుంది అనమాట. వీటిల్లో కలర్స్ ఏమున్నాయి, కాస్ట్ ఏంటి అనేది కూడా మీకు చూపిస్తా ఉంటాను, చెప్తా ఉంటాను, చూసేయండి. ఫస్ట్ చూసిన శారీ చూసారు కదండి, pink yellow and blue combination లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి royal blue yellow pink combination లో అయితే ఉంది. శారీ మాత్రం చాలా స్మూత్ గా చాలా బాగుంది అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి just five hundred and ninety nine, all over India free shipping అయితే ఉంటుంది. దీంట్లో చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. ఇప్పుడు ఇది ట్రెండింగ్ లో ఉందండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి పెట్టుబోతలకి అండ్ ఫంక్షన్స్ కి అండ్ పూజలకు వాడికైతే చాలా బాగుంటాయి. చాలా లైట్ వెయిట్ ఉంది, ఎక్కువసేపు క్యారీ చేయొచ్చు అనమాట శారీని. కలర్స్ చూస్తున్నారు కదండి, ఈ గ్రీన్ అండ్ రెడ్ కూడా చూసారు కదా. దీంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వచ్చింది అనమాట బార్డర్. పింక్ అయితే కామన్ గా ఉంది అన్నిట్లోనూ, దీంట్లో అయితే పింక్ అయితే రాలేదు. సో మిగిలిన మోస్ట్లీ అన్నిట్లో అయితే పింక్ అయితే క్వైట్ కామన్ గా ఉంది బార్డర్స్ లో. మంచిగా షిమ్మర్ లైన్స్ అయితే వచ్చాయి మధ్యలో, silver shimmer lines, current lines అంటారు కదా అవే అనమాట. సో మీకు కనిపిస్తున్నాయి క్లియర్ గా. సో ఆ లైన్స్ అయితే వచ్చాయి అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇలా మీకు చూపిస్తాను కదా, మీకు నచ్చిన శారీని అయితే స్క్రీన్ షాట్ తీసుకుని నాకైతే ఇక్కడ పైన ఉన్న వాట్సాప్కి అయితే షేర్ చేసేసేయండి. నో సిఓడి అనమాట, all over India free shipping. Pay చేసిన స్క్రీన్ షాట్ కూడా నాతో అయితే షేర్ చేసుకోండి.